హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. Friends, first time కనుక మీరు మా ఛానల్ చూస్తూ ఉంటే తప్పకుండా మాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ యాక్టివేషన్ చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చూస్తుంది ఇక్కడైతే మనకు బాల్కనీ అయితే లీక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ బాల్కనీ పైనుండి మన కిందికి అయితే వాటర్ లీకేజ్ అయ్యి సాల్ట్ అనేది ఇక్కడ కింద మనం పేరుకుపోవడం జరిగింది. చూసారా, ఈ మెట్ల కింద నుండి కూడా వాటర్ కిందికి కారుతుంది. దీనికి ముఖ్య ముఖ్యంగా అయితే మనం చూసుకుంటే పైన టైల్స్ అనేది గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి మీరు, ఇక్కడ టూ బై టూ టైల్స్ వేసిర్రు. ఇక్కడ ఫస్ట్ అయితే వన్ బై వన్ టైల్స్ ఉండే ఫ్రెండ్స్, అవి కూడా లీక్ అవుతుందని తెలిసి సార్ వాళ్ళు చేంజ్ చేపించి టూ బై టూ వేయించారు. అయినా ఇక్కడ మిస్టేక్ ఏం జరిగిందంటే సెకండ్ టైం వాళ్ళు టైల్స్ వేసిర్రు, కానీ జాయింట్లో మాత్రం వైట్ సిమెంటే పెట్టిర్రు, గ్రౌటింగ్ ఎపోక్స్ అనేది పెట్టలే. ఆ వైట్ సిమెంట్ అనేది వెళ్ళిపోయి మనకు వాటర్ అనేది కింద లీక్ అవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మీరు టైల్స్ వేయించుకున్నప్పుడు ఖచ్చితంగా స్టార్టింగ్ ఎపోక్సీ అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనం వాటర్ అనేది కింద లీక్ కాకుండా ఉంటుంది. సో ఇక్కడ మనం వైట్ సిమెంట్ పెట్టిన దానికి మనం అయితే స్పేసర్ అయితే ఇస్తున్నాం మిషన్తోని, చిన్న గ్రైండర్తో మనం అయితే కట్ చేసుకుంటున్నాం. ఇలా మనం ప్రతి జాయింట్ అయితే మనం నీట్గా అయితే కట్ చేసుకున్నాం. ఈ పొరలు మనం పోకుండా మనం అయితే జీరో చిప్పింగ్ అయితే బ్లేడ్ అయితే ఇక్కడ వాడడం జరిగింది. ఇలా జీరో చిప్పింగ్ బ్లేడ్ వాడితే మనకు టైల్స్ అనేది నీట్గా కట్ కట్ అవుతుంది, మనకు కటింగ్ కూడా నీట్గా వస్తుంది. రఫ్గా ఉన్న బ్లేడ్ వాడితే మనకు పొరలు అనేది బాగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి జాయింట్లకు. సో మనమైతే నీట్గా అయితే కట్ చేసుకున్నాం ప్రతి జాయింట్. కటింగ్ అయిన తర్వాత మనం అయితే డస్ట్ అనేది మనం రిమూవ్ చేస్తున్నాం. మనం ఫస్ట్ డస్ట్ అయితే మనం క్లీన్ చేసుకుంటున్నాం. ఇదంతా డస్ట్ అంతా మనం ఊడిసి మన వాటర్తోనే క్లీనింగ్ అనేది చేసుకోవాలి. ప్రతి జాయింట్ల ఎడ్జ్లకు మనం టైల్స్ అనేది ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకుంటే మనం ఎపోక్సీ పెట్టేటప్పుడు డస్ట్ రాకుండా ఉంటుంది, మనకు నీట్గా వస్తుంది ఎపోక్సీ. సో మనం ఫస్ట్ అయితే టైల్స్ కటింగ్ అనే దాన్ని మనం అయితే క్లీన్ చేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఇలా పుల్ల మన చీపురుతో లేకుంటే బ్లోర్ కూడా వాడుకోవచ్చు మనం. ఇక్కడ మనం బ్లోర్ వాడితే డస్ట్ అనేది ఎక్కువ వస్తుందని చెప్పేసి మనం ఊడ్చేస్తున్నాం. ఇట్లా దుబారా చీపురుతో ఊడ్చేస్తున్నాం. ఊడ్చి హెయిర్ అయితే కొడుతున్నాం జాయింట్లోకి వెళ్ళి.
ఈ విధంగా మనం ప్రతి జాయింట్లో హెయిర్ అనేది కొట్టేసి నీట్గా అయితే మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు అంటే బ్లోవర్ కొట్టడం వల్ల మనకు దానిలో డస్ట్ లేకుండా ఉంటుంది, మొత్తం నీట్గా బయటకు వచ్చేస్తుంది డ్రై ఉన్నప్పుడే.
ఒక్క చదువు కూడా మంచిగా చెప్తలేదా నీకు?
ఇదైతే మొత్తం మనం డ్రై చేసి మొత్తం వాటర్తో అయితే క్లీన్ చేసి మాఫింగ్ చేసుకుంటున్నాం మనం అయితే. ఇప్పుడు మాఫ్తో ఫ్లోర్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఎపాక్సీ అయితే పెడతాం ఇప్పుడు మనం. సో ఈ విధంగా అయితే మనం టైల్స్ అయితే నీట్గా చేసుకోవాలి ఫస్ట్ ఎపాక్సీ పెట్టే ముందు. మేము ఫ్లోరింగ్ అంతా కడిగిన తర్వాత ఆగిన వాటర్ని కూడా తుడిచేసినాం. సో ఇప్పుడైతే మనం ఎపాక్సీ
డాడీ ఇంకో
ఇప్పుడైతే మనం అది ఎపాక్సీ అయితే మిక్సింగ్ చేసుకుంటున్నాం. సో ఎపాక్సీలో వచ్చేసి మనకు హార్డనర్, రెజిన్ రెండు ఉంటుంది. హార్డనర్ రెజిన్ రెండు మిక్సింగ్ చేసి అందులో పౌడర్ యాడ్ చేసి అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం రెజిన్ అయితే మనం దీనిలో పోసుకుంటున్నాం తట్టలో అయితే. తర్వాత హార్డనర్ని మనం హార్డనర్ పోసుకున్న తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలి మనం. అయితే హార్డనర్ ఇది, ఈ రెండింటిని అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఈ రెండింటిని మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఈ రెండు మిక్సింగ్ అయినాక మనం దీనిలో అయితే పౌడర్ వస్తుంది, ఇదే కంపెనీలో పౌడర్ కూడా వస్తుంది. ఈ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి ఇందులో. మనం పేస్ట్ లెక్క అనేది మనం దీన్ని చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనం అయితే ఫస్ట్ అయితే సైడ్లకు అయితే మనం ఎడ్జ్ అయితే పెడుతున్నాం. దాని తర్వాత జాయింట్లు కూడా ఫిల్లింగ్ చేసుకుంటూ వస్తారు. ఈ విధంగా సైడ్లకు ప్రతి జాయింట్కు మనం అయితే చార్ ఇంచ్ పట్టుతోనైతే మనం ఫిల్ చేసుకోవాలి దీనిలో. ఈ విధంగా ఈ విధంగా అయితే మనం ప్రతి జాయింట్ అయితే ఫిల్ చేసుకోవాలి. అంటే మనం ప్రెస్ చేసుకుంటా లాగుతూ ఉండాలి మీద నుండి, ఫినిషింగ్ అనేది వస్తుంది మనకు. ఈ విధంగా ఎపాక్సీ పెట్టిన తర్వాత మనం అయితే దీన్ని అయితే స్పాంజ్తో అయితే క్లీనింగ్ చేసుకోవాలి మనం. సో ఈ బాల్కనీలో మనకు కామన్ బాత్రూమ్ ఒకటి వచ్చింది సార్ వాళ్ళకు. ఈ బాత్రూమ్లో కూడా పెడుతున్నాం మనం ఇప్పుడు. బాత్రూమ్ కూడా కట్ చేసినాం, బాల్కనీ కూడా కట్ చేసినాం, రెండు లీక్ అవుతున్నాయి. సో మనం ఇప్పుడు ఎపాక్సీ పెట్టిన దానికి మనం అయితే నీట్గా అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాం. టైల్స్ మీద అంటిన గమ్ము కానీ ఎక్స్ట్రా అంటుకున్న వాటికైతే ఫినిషింగ్ అయితే నీట్గా చేసుకుంటున్నాం. ఈ విధంగా వాటర్ తీసుకొని స్పాంజ్తో నీట్గా క్లీన్ చేసుకోవాలి.
పైన అంటుకున్న గమ్మును మాత్రం ట్వంటీ మినిట్స్ లోపు అయితే మనం క్లీన్ చేసుకోవాలి. ఇది లేట్ కాకుండా చూసుకోవాలి. అవసరమైతే మనం ఎపాక్సీ పెట్టిన తర్వాత అయినా సరే అప్పుడప్పుడైనా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా అనేది మనం తుడుచుకోవాలి. ఇలా తుడుచుకోవడం ద్వారా మనకు టైల్స్ అనేది నీట్గా ఉంటుంది. గమ్ అనేది మనకు ఎక్కడ ఎక్స్ట్రా రాకుండా ఉంటుంది, మన నీట్గా వచ్చేస్తుంది. సో మీరు పెట్టే బాల్కనీలో ప్రతి బాల్కనీలో మార్బుల్ ఉండని, గ్రానైట్ ఉండని, ఏదైనా ఉండని, జాయింట్లో మాత్రం ఖచ్చితంగా ఎపాక్సీ అనేది ఉండాలి. లేకుంటే మాత్రం ఖచ్చితంగా లీక్ అవుతుంది మనకు, బాల్కనీ అయినా సరే బాత్రూమ్ అయినా సరే. సో మా వీడియోస్ చూడండి, ఒకసారి మా ఛానల్ విజిట్ చేయండి. మేము ప్రతి ఒక్క బాల్కనీ, స్లాబ్లు, బాత్రూమ్లు, వాషర్లు అన్ని ప్రతి ఒక్కటి కొత్తది పాతది అని లీకేజ్ వాటర్ ప్రూఫింగ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేయండి.
తమాషాలు చేయకు, మంచిగా అనాలి.
మీరు డైలీ మా ఛానల్ని ఫాలో అవడం వల్ల మీకు కూడా అవగాహన వస్తుంది ఏ విధంగా చేసుకోవాలని కూడా.
రైట్, మంచిగా
సో మనం ఈ విధంగానే స్టార్టింగ్ చేసుకుంటే మనకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు.
టీచర్ కొడతా.
టైల్స్ ఫిట్టింగ్ అయ్యేటప్పుడు ఎపాక్సీ అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి ఎవరైనా సరే. మనం ఫస్ట్ ఎపాక్సీ పెట్టుకుంటే మన వాటర్ లీకేజ్ అనేది బాధ ఉండదు మనకు, ఏ బిల్డింగ్ అయినా ఉండదు. కింద వాటర్ ప్రూఫింగ్ అయిన తర్వాత మనం టైల్స్ మధ్యలో కూడా ఎపాక్సీ పెట్టుకోవాలి. సో మొత్తానికి అయితే మేమైతే బాల్కనీ అనేది ఎపాక్సీ పెట్టేసినాం.
చెప్పినప్పుడు చేయకు నువ్వు. నేను కూర్చుంటే చచ్చిపోతావు చేయకు, బాధలు వస్తాయి.
పెట్టిన తర్వాత మనకు చూడండి ఏ విధంగా నీట్గా వచ్చిందో ఫినిషింగ్.
ఆ పురుగులు
టైల్స్ ఎలాంటి డ్యామేజ్ కాకుండా నీట్గా అయితే వర్క్ చేసినాం ఫ్రెండ్స్.
మంచి
సో మీరు కూడా మీ మీ ఇంటిని కూడా ఇట్లా ఈ విధంగా వాటర్ ప్రూఫింగ్ చేసుకోవాలనుకుంటే మీరు పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మేమైతే వర్క్ చేసి ఇస్తాం మీకు. స్లాబ్ కానీ బాత్రూమ్ కానీ ఏదైనా సరే ఫ్రెండ్స్, మాకు విజిట్ చేస్తే మేమైతే పర్ఫెక్ట్గా వర్క్ మీకు చేసి ఇస్తాం. ఇంక్లూడ్ మెటీరియల్తోనైనా సరే పర్లేదు, వితౌట్ మెటీరియల్ అయినా సరే వర్క్ ఛార్జ్ తీసుకుని అయినా సరే మేము వర్క్ చేసి ఇద్దాం. ఇక్కడైతే మేము ఇంక్లూడ్ మెటీరియల్తోనే వర్క్ చేస్తున్నాం. ఇదంతా బాల్కనీ, బాత్రూమ్ బాల్కనీ అంతా మొత్తం అంతే మొత్తానికైతే పెట్టేసినాం ఎపాక్సీ అనేది.
మంచిగా రాసిందాను ఇప్పటికిప్పుడు నువ్వు.
ఇక మనకు వాటర్ అనేది కిందకి లీక్ కాకుండా అయితే మొత్తం ప్రతి వాటర్ దిగే ప్లేస్లో అంటే నైన్ డ్రాప్ ఫిట్ డ్రాప్ అని ఫినిషింగ్ చేసినాం. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే.